Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో Munagaku podi ప్రిపేర్ చేసుకుందాము. ఈ Munagaku podi అనేది మన పూర్వీకుల నుండి వస్తుందండి. మన పూర్వీకులు అయితే ఇది ఒక ఔషధంలాగా పనిచేస్తుందనేసి యూజ్ చేసేవాళ్ళు. సో ఈ Munagaku అనేది చాలా రేర్గా దొరుకుతుంది, మనకు మార్కెట్లలో అలా దొరకదు. సో మీకు అవైలబుల్లో ఉంటే గిన తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మంచి రెమెడీ అని చెప్పవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది ఇది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుందండి. మీకు తప్పకుండా ట్రై చేయండి. అవైలబుల్లో ఉంటే వీడియో లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ Munagaku అనేది సపరేట్ చేసుకోవాలి. కొమ్మల నుండి ఆకు అనేది సపరేట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలు ఉన్న పర్లేదు. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. ఏదైనా దుమ్ము అందుకుంటుంది. ఇలా వాష్ చేసుకొని బొక్కల గిన్నెలో వేసుకుంటే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాము అంటే వాటర్ అనేది సపరేట్ అయిపోతాయి. సో ఇలా వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వాటర్ అన్నీ సపరేట్ అయిన తర్వాత ఒక పొడి క్లాత్లో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తడి అనేది ఉంటే మనకు పొడి అనేది చెడిపోతుంది. సో తడి అనేది లేకుండా బాగా పలచాగా పెట్టుకొని ఒక 1 అవర్ ఫ్యాన్ కింద పెట్టాము అంటే మనకు తడి అనేది లేకుండా సో Munagaku అనేది రెడీ అవుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేతికి తడి అనేది అంటుకోకుండా ఉండాలి. సో తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 to 3 table స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత 2 స్పూన్స్ శనగ అండ్ మినపప్పు, ధనియాలు వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా ఇవి మాడిపోకూడదండి, లైట్గా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లోనే నెక్స్ట్ 10 to 12 వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను యూజ్ చేసే ఎండుమిర్చి అనేది కారం ఎక్కువగా ఉంటుంది, అందుకే నేను తక్కువ యూజ్ చేశాను. మీ కారాన్ని బట్టి సో ఎండుమిర్చి వేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇది కూడా 2 మినిట్స్ ఫ్రై చేస్తే కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. సో సాఫ్ట్గా అయిన తర్వాత సేమ్ తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని
చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని తీసి సేమ్ అదే ప్లేట్లోనే వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు ఒక గుప్పెడు అండ్ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న Munagaku podi, Munagaku వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారు అంటే పైన మాడిపోతుంది, కానీ మీకు తడి అనేది అలానే ఉండిపోయి మీకు పొడి అనేది త్వరగా చెడిపోతుంది. లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కానీ ఇలా ఫ్రై చేస్తూ ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు మధ్య మధ్యలో అలా కలుపుతూ చల్లారనివ్వాలి. సో ఇలా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా కదిపితే మనకు క్రిస్పీగా వచ్చేస్తుంది చూడండి. ఇలా పొడిలాగా వచ్చేస్తుంది క్రిస్పీగా. ఇది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వులల్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చింతపండు వెల్లుల్లి పక్కన పెట్టుకొని రిమైనింగ్ అన్నీ రోట్లో వేసుకొని దంచుకోవాలి మెత్తగా. మీరు మిక్సీ పట్టుకునే పాటైతే చింతపండు వెల్లుల్లి అండ్ Munagaku పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఈ పప్పు దినుసులు ఎండుమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోండి. కానీ రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్లో ఉంటే రోలే యూజ్ చేయండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత చింతపండు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు దీంట్లోకి మెల్ట్ అయ్యేంత వరకు దంచుకోవాలి. తర్వాత ఇలా దంచుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు Munagaku అండ్ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అనేది కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా స్టార్టింగ్లో కాకుండా ఇలా Munagaku వేసే టైంలో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది తినేటప్పుడు. సో ఇలా మెత్తగా దంచుకోవాలి. మీకు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలో నున్నుప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.